అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, దసరా పండుగ రోజున పూజా విధానం ఏంటి, పాటించాల్సిన నియమాలు ఏంటో అవన్నీ కూడా చక్కగా ఈరోజు మనం ఎంతో క్లారిటీగా అందరికీ అర్థమయ్యేలా వివరంగా తెలుసుకుందామా. గురువారం రోజున అంటే అక్టోబర్ రెండవ తేదీన దసరా పండుగ అనేది ఇది అందరికీ తెలిసిన విషయమే కదా. ఇది చాలా శక్తివంతమైనది. ఎందుకు అంటే ఈ సంవత్సరం తొమ్మిది రోజులు కాదు పదకొండు రోజులు అయితే జరుపుకుంటాం. పది రోజులు నవరాత్రులుగా జరుపుకుంటారు. పదకొండవ రోజు దసరాగా అమ్మవారిని పూజిస్తారు. ఈ సంవత్సరంలో పదకొండు రోజుల పాటు అమ్మవారిని పూజించి పండుగను జరుపుకుంటాము. అయితే ఇక ఆ పండుగ వచ్చేలోపు ఇది మీరు చూసి వినగలిగారు అంటే మీ అంత అదృష్టవంతులు ఎవరూ లేరని కూడా చెప్పుకోవచ్చు అన్నమాట. మరి దసరా పండుగ రోజు విధానము, ఏ సమయంలో అమ్మవారిని పూజించాలి, అమ్మవారికి ఎన్ని నైవేద్యాలు సమర్పించాలి, పాటించాల్సిన విధి విధానాలు ఏంటి, జమ్మి చెట్టు పూజా విధానం, వాహన పూజ, పాలపెట్ట దర్శనం, విజయ ముహూర్తం ఎప్పుడు వచ్చింది, ఇలా ఎన్నో రకాల విషయాల గురించి మనం అన్నీ కూడా తెలుసుకుందాం అన్నమాట. అక్టోబర్ రెండున దసరా అంటే నవరాత్రుల చివరి రోజున అందరూ ఖచ్చితంగా అమ్మవారిని పూజించాలి. కాబట్టి మీ పూజ గదిలో ఖచ్చితంగా అమ్మవారి చిత్రపటం ఉండాలి. పూజా మందిరంలో దుర్గాదేవి ఫోటో ఉంటే మీ కుటుంబం మొత్తానికి సకల సౌభాగ్యాలు కలుగుతాయి. అలానే దసరా పండుగ వచ్చేలోపు ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో ఉన్న పాత వస్తువులన్నీ తీసేయాలి. అక్టోబర్ రెండవ తేదీ గురువారం నాడు అంటే దసరా పండుగ రోజున ఉదయం ఏడు గంటల ముప్పై నుండి తొమ్మిది గంటల యాభై రెండు నిమిషాల మధ్యలో అమ్మవారిని పూజించాలి. లేదా పదకొండు గంటల ముప్పై నుండి ఒంటి గంట ముప్పై నిమిషాల మధ్యలో పూజించుకోవచ్చు. ఈ పండుగ రోజున ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. విశేషంగా విజయదశమి నాడు ఒక్కరైనా ఎర్రటి వస్త్రాలను ధరించాలి. ఈ రోజున ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే అమ్మవారి అనుగ్రహాన్ని పొందుతారు. అలానే మీ ఇంటి గుమ్మాన్ని విశేషంగా అలంకరించుకోవాలి. ఎందుకంటే దసరా పండుగ రోజున మన ఇంటి గుమ్మం ముందుకు అమ్మవారు వస్తారట. గుమ్మం ముందుకు వచ్చిన దుర్గాదేవిని మన ఇంట్లోకి ఆహ్వానించాలి అంటే ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంటి గుమ్మానికి మామిడి తోరణాలు కట్టి బంతిపూలతో చక్కగా అందంగా అలంకరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేయాలి. ఈ విధంగా మీ ఇంటి గుమ్మాన్ని అలంకరిస్తే దుర్గాదేవి వెంటనే మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు చేసే పూజలను వీక్షిస్తూ నైవేద్యాలను ఆరగిస్తూ మీ కుటుంబంపై కనక వర్షాన్ని కురిపిస్తారు. ముఖ్యంగా ఈ విజయదశమి పండుగ నాడు మీ ఇంటి ఈశాన్యంలోని అమ్మవారిని పూజించాలి. ఈశాన్యంలో పూజ గది ఉంటే పర్వాలేదు, కానీ ఈశాన్యంలో పూజ గది లేనివారు ఇంటి ఈశాన్యంలో పీఠాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి పటాన్ని ప్రతిష్ఠించి పూజ చేసుకోవాలి.
ఒక చెక్క పీఠాన్ని ఏర్పాటు చేసి పీఠం పైన ఎర్రటి వస్త్రాన్ని పరిచి ఆ వస్త్రం పైన అమ్మవారి ఫోటోని పెట్టి పూజ చేసుకోవాలి. లక్ష్మీదేవిని, కనకదుర్గాదేవిని, సరస్వతీదేవిని ఇలా ఏ అమ్మవారినైనా పూజించుకోవచ్చు. ఈ దసరా పండుగ రోజున ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని పూజిస్తే విపరీతమైన ధనప్రాప్తి ఉంటుంది. అలానే విజయదశమి పూజలో ఖచ్చితంగా కలశాన్ని ఏర్పాటు చేసుకోవాలి. కలశానికి కుంకుమ బొట్లు పెట్టి కలశంలో నీళ్లు పోసి కలశం పైన కొబ్బరికాయను పెట్టి పూలతో కలశాన్ని అలంకరించుకొని అమ్మవారి ఫోటో పక్కనే కలశాన్ని ప్రతిష్ఠించుకోండి. ఇక అమ్మవారిని పూజించే ముందు ఖచ్చితంగా గణపతిని పూజించాలి. కాబట్టి పసుపు గణపతిని తయారు చేసి గణపతికి కుంకుమ బొట్లు పెట్టి పుష్పాలు కూడా సమర్పించి ముందుగా గణపతికి నమస్కారం చేసి దీపారాధన చేసుకోవాలి. విశేషంగా ఈ విజయదశమి పూజలో ఆవు నెయ్యితో దీపారాధన చేస్తే ఇంటికున్న డబ్బు సమస్యలు తీరుతాయి. సాధారణంగా ఇత్తడి కుందల్లో దీపారాధన చేస్తాము కదా, మరి ఈ పండుగ రోజున మట్టి ప్రమిదల్లో కానీ లేదా పిండి ప్రమిదలో కానీ దీపారాధన చేయండి. అలానే ఈ విజయదశమి పూజలో అమ్మవారి ముందు ఖచ్చితంగా రెండు దీపాలను వెలిగించాలి. ఒక్కో ప్రమిదలో తొమ్మిది ఒత్తులను వేసి ఆవు నెయ్యితో వెలిగించండి. ఇక అమ్మవారికి నైవేద్యంగా పులిహోర, పొంగలి నైవేద్యంగా నివేదించాలి. ఎంతో శక్తివంతమైన ఈ దసరా పండుగ నాడు అందరూ కూడా ఖచ్చితంగా రాజరాజేశ్వరి అష్టకాన్ని తప్పకుండా చదవాలి. ఈ అష్టకాన్ని చదవలేని వారు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అన్న మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించి అమ్మవారికి కర్పూర హారతులు సమర్పించి కుటుంబం అంతా అమ్మవారికి నమస్కారం చేసుకుని ప్రదక్షిణలు చేయండి. ఇక ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత మీ దగ్గరలో ఉన్న అమ్మవారి దేవాలయానికి వెళ్ళి అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగించండి. ఇక ఈ పండుగ రోజున అమ్మవారి దేవాలయంలో దీపాలు వెలిగిస్తే అమ్మవారి చల్లని చూపు మీ కుటుంబంపై పడుతుంది. ఎంతో శక్తివంతమైన ఈ పండుగ నాడు శుభకార్యాలు నిర్వహిస్తే చాలా మంచిది. అలానే కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే మరీ మంచిది. మీ వ్యాపారాల్లో నష్టాలు లేకుండా అధిక ధనలాభం కలుగుతుంది. అలానే ఈ పండుగ నాడు కొత్త వాహనాలు కొన్నా ఎన్నో శుభ ఫలితాలు ఉంటాయి. ముఖ్యంగా వెండి ఆభరణాలు కొనడం లేదా బంగారు ఆభరణాలు కొంటే సంపూర్ణ Lakshmi కటాక్షం కలుగుతుంది. ఈ దసరా పండుగ రోజున ఏది చేసినా చేయకపోయినా జమ్మి చెట్టును ఖచ్చితంగా పూజించాలి. ఎందుకంటే పండుగ రోజున జమ్మి చెట్టులో అమ్మవారు కొలువై ఉంటారట. కాబట్టి జమ్మి చెట్టు కింద నెయ్యి దీపాలు వెలిగించి జమ్మి చెట్టుకు ఐదు ప్రదక్షిణలు చేస్తే మీ కష్టాలన్నీ తీరిపోయి కుటుంబం మొత్తానికి అష్టైశ్వర్యాలు కలిసి వస్తాయి. దసరా పండుగ రోజున సాయంత్రం సమయంలో జమ్మి చెట్టును పూజించాలి. సాయంత్రం ఐదు గంటల సమయం నుండి ఆరు గంటల నలభై ఐదు నిమిషాల మధ్యలో జమ్మి చెట్టును పూజిస్తే అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. మీ మనసులో ఏదైనా కోరిక ఉంటే ఆ కోరిక నెరవేరాలి అంటే దసరా రోజున ఒక తెల్లటి కాగితం పైన కోరికను రాసి ఆ కాగితాన్ని జమ్మి చెట్టుకు కట్టండి. ఇలా చేయడం వల్ల త్వరలోనే మీ కోరికలు నెరవేరుతాయి. అలానే జమ్మి చెట్టుకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెడితే లక్ష్మీదేవి అనుగ్రహంతో సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా ఉంటుంది.
అలానే జమ్మి ఆకును ఇంటికి తెచ్చుకొని బీరువాలో కానీ పర్సులో కానీ పెట్టుకోండి. సంవత్సరానికి సరిపడా డబ్బు మీకు చేరుతుంది. డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. అలానే దసరా రోజున పాలపెట్టెను చూస్తే జాతక దోషాలన్నీ తొలగిపోతాయట. విపరీతమైన అదృష్టం కలిసొస్తుంది. ఇక మీ జాతకం అద్భుతంగా మారబోతుందని పండితులు కూడా చెబుతూ ఉంటారు. ఈ పాలపిట్ట నీలం మరియు పసుపు రంగు కలయికతో చాలా అందంగా ఉంటుంది. దసరా రోజున పాలపిట్టను చూస్తే ఇంటి ఐశ్వర్యం పెరుగుతుందట. కాబట్టి ఎక్కడైనా పాలపిట్ట కనిపిస్తే ఖచ్చితంగా చూడండి. ప్రతి సంవత్సరం దసరా పండుగ రోజు అద్భుతమైన విజయ ముహూర్తం ఏర్పడుతుంది. ఈ విజయ ముహూర్తానికి దైవశక్తి ఎంతో ఎక్కువగా ఉంటుంది. ఈ అమృత గడియల్లో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలానే ఏది కోరుకున్నా నెరవేరుతుంది. దేవతలు పాల సముద్రాన్ని మదించినప్పుడు అమృతం ఉద్భవించింది. ఆ ముహూర్తాన్ని విజయ ముహూర్తం అంటారు. అక్టోబర్ రెండున మధ్యాహ్నం ఒంటి గంట యాభై నిమిషాల నుండి రెండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు విజయ ముహూర్తం ఉంది. నలభై ఎనిమిది నిమిషాల పాటు అద్భుతమైన ముహూర్తం. ఈ అద్భుతమైన అవకాశాన్ని ఎవరూ వదులుకోకండి. ఈ విజయ ముహూర్తంలో ఏ పని చేసినా విజయాలు సాధిస్తారు. అలానే ఈ విజయ ముహూర్త సమయంలో మనసులో ఏదైనా కోరుకొని అమ్మవారికి నమస్కారం చేసుకుంటే ఖచ్చితంగా నెరవేరుతుంది. మరీ ముఖ్యంగా ఈ దసరా పండుగ నాడు ప్రతి ఒక్కరూ వాహన పూజ చేసుకోవాలి. కొత్త వాహనాలకి కాకుండా మీకున్న పాత వాహనాలకు కూడా పూజ చేయించుకోవాలి. అలానే ఈ పండుగ రోజున మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి వాహన పూజ చేయించుకుంటే మరీ మంచిది. మీ భవిష్యత్తులో వాహన ప్రమాదాలు జరగకుండా ఉంటాయి. అలానే వృత్తిపరంగా ఉపయోగించే ఆయుధాలకు కూడా ఈ దసరా రోజున ఖచ్చితంగా పూజ చేసుకోవాలి. ఇక అమ్మవారి అనుగ్రహంతో మీ ఇంటి ఆదాయం ఇంకా పెరగాలి అంటే దసరా రోజున ఉదయం ఇంట్లో పూజ చేసి ముగ్గురు ముత్తైదువులు ఇంటికి పిలిచి తాంబూలం సమర్పించండి. ఇలా చేయడం వల్ల ఆడవారికి దీర్ఘ సుమంగళి యోగం సిద్ధిస్తుంది. అలానే ఇంటి ఆదాయం కూడా విపరీతంగా పెరుగుతుంది. ఇక ఈ విజయదశమి పండుగ నాడు అమ్మవారితో పాటుగా శ్రీరాముణ్ణి కూడా పూజించాలి. ఈ విధంగా పండుగ రోజున అమ్మవారిని పూజిస్తే కోటి జన్మల పుణ్య ఫలితం దొరుకుతుంది. సో విన్నారు కదా విన్నారు కదండి, గుర్తుపెట్టుకుని మరీ విజయదశమి రోజు ఏం చేయాలి, అమ్మవారిని అమ్మవారికి నైవేద్యంగా ఏం సమర్పించాలన్న విషయాలన్నీ కూడా మనం తెలుసుకుందాం కదా. ఈ వీడియో మీ అందరికీ కూడా ఎంతో చక్కగా నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. శ్రీమాత్రే నమః.